అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి పార్టీ అఫీషియల్ హ్యాండిల్ నుంచి ఎప్పుడు లెటర్ హెడ్స్ పార్టీ నుంచి పార్టీ వాయిస్ ఏంటి, పార్టీ స్టాండ్ ఏంటి అని ఎప్పుడు లెటర్ హెడ్స్ వస్తూ ఉంటాయి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి. అలాగే ఎప్పుడు ఎంతమంది ఆ లెటర్ హెడ్స్ని చదువుతారో, ఎంతమందికి అది రీచ్ అవుతుందో నాకైతే తెలీదు. అంటే ప్రోటోకాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఎస్పెషల్లీ చదువుకొని పార్టీ హ్యాండిల్ నుంచి ఇలా వస్తాయి, ఇదే పార్టీ స్టాండ్ అని తెలిసిన వాళ్ళకి మాత్రం అది రీచ్ అవుతుంది. గ్రౌండ్లో అండ్ నార్మల్ ఓటర్కి, పార్టీకి అనుకూలంగా ఆలోచించే ప్రతి సామాన్యుడికి అది రీచ్ అవుతుందా లేదా అంత నాకైతే తెలీదు. బట్ నిన్న pawan kalyan గారి పేరు మీద వచ్చిన ఒక లెటర్ హెడ్, దాని సారాంశము సామాన్యుల వరకు కూడా వెళ్ళాలి అనే ఒక ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్న లెటర్ హెడ్ని యాజ్ it ఈస్గా వాయిస్ వినిపిస్తాను. ఇది వీలైనంత వరకు ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా చేయండి. ఫస్ట్ టైం ఒక స్టాండ్ అనేది గట్టిగా జనాల్లోకి వెళ్ళాలి అని అనిపించింది, అందుకే దాని గురించి చేస్తున్నాను. దీన్ని అన్యదా ఎవరు భావించవద్దు దయచేసి. నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ఓటమి కళ్ళెదుట కనిపిస్తోంది. ఇది పార్టీ అఫీషియల్ లెటర్ హెడ్ యొక్క హెడ్డింగ్. దాన్ని ఒకసారి మొత్తం కంప్లీట్గా చదువుతాను వీలైనంత వరకు. దానికి ఇంకా ఎలాంటి ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. యాజ్ it ఈస్గా దానిలో ఏది ఉందో అది జనాలకు రీచ్ అయితే చాలు. వైసీపీ ఓటమి కళ్ళెదుటే కనిపిస్తోంది, అందుకే కొందరు కాపు పెద్దలను రెచ్చగొడుతోంది. ఇది pawan kalyan గారి వాయిస్, కంప్లీట్గా pawan kalyan గారి వాయిస్ అనే వినండి మీరు దయచేసి. నేను గౌరవించే కాపు పెద్దలు నన్ను దూషించినా దీవెనలుగానే స్వీకరిస్తాను. నన్ను ఎంతగా దూషించినా వారికి జనసేన వాకిలి తెరచే ఉంటుంది. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని కరాఖండిగా చెప్పి కాపులనే పావులుగా వాడుకునే వాడుకునే వ్యక్తికి ముందుగా ప్రశ్నించాలి వ్యక్తిని ముందుగా ప్రశ్నించాలి. కుట్రలు కుయుక్తులతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దన్నదే కాపు పెద్దలకు నా విన్నపం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఓటమి అనివార్యమని స్పష్టంగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం తాము వైసీపీని సాగనంపుతున్నామని సర్వేల ద్వారా వెల్లడిస్తూనే ఉన్నారు. అవినీతి, అస్తవ్యస్త, హింసాత్మక విధానాలతో కొనసాగుతున్న వైసీపీ పాలనను చాలా బలంగా ఎదుర్కొంటున్న పార్టీ జనసేన. ఎమర్జెన్సీ సమయంలో అప్పటి పాలక పక్షాన్ని నిలువరించి దేశ ప్రయోజనాల కోసం అన్ని పార్టీలు ఏకతాటిపైకి వచ్చాయి. అదే రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ప్రకటించి నేను మొదలుపెట్టిన ఒక కార్యాచరణ వైసీపీకి, ఆ పార్టీని నడిపే నాయకుడికి కంటగింపుగా మారింది. జనసేనకు శాసన వ్యవస్థలో స్థానం లేకపోయినా ప్రజా జీవనంలో బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా నిలిచినందుకే ఎన్నో దాడులు, దిగజారిన విమర్శలు చేస్తోంది వైసీపీ. అసభ్యకరమైన దూషణలకు దిగి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డా తట్టుకుని నిలబడుతూనే ఉన్నాం. అన్ని సామాజిక వర్గాల్లోనూ నిర్దిష్టమైన శాతం, కాపు సామాజిక వర్గంలో బలమైన శాతం జనసేనకు అండగా ఉండడం వైసీపీకి జీర్ణం కావడం లేదు. ఈ క్రమంలోనే కులపరమైన అస్త్రాన్ని వైసీపీ ప్రయోగిస్తోంది. అందులో భాగంగా నేను గౌరవించే కాపు పెద్దలను రెచ్చగొట్టి పార్టీని బలహీనపరిచే దుష్ట ప్రయత్నాలకు ఒడిగడుతోంది. సదరు కాపు పెద్దలు అదే విధంగా మాట్లాడడానికి వారికి కారణాలు వారికి ఉండొచ్చు. వాటిని నేను సహృదయంతో అర్థం చేసుకోగలను. వారి దూషణలను నేను దీవెనలుగా తీసుకుంటానని తెలియచేస్తున్నాను. రాష్ట్ర విస్తృత ప్రయోజనాలను కాంక్షిస్తూ నేను తీసుకునే నిర్ణయాలకు సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. జనసేన ఆవిర్భావం నుంచి నేటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసమే అడుగులు వేస్తున్నాను అని అందరికీ తెలుసు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల సాధికారతతో పాటు అగ్ర కులాల్లోని పేదలకు అండగా నిలిచి వారి ఆర్థిక ఉన్నతికి దోహదపడాలన్నదే నా ఉద్దేశం. కులాలను కలిపే ఆలోచన విధానంతో అందరూ ఒక తాటిపైకి రాగలరని విశ్వసిస్తాను. తూర్పు కాపు, మత్స్యకార, శెట్టిబలిజ, గౌడ, కొప్పుల వెలమ, పద్మశాలి, దేవాంగ, విశ్వబ్రాహ్మణ, నాయి బ్రాహ్మణ, రజిక, కాళింగ, వడ్డెర ఇంకా మొదలగు బీసీ కులాలు, సంఖ్యాబలం లేని ఎంబీసీ, మాల, మాదిగ, రెల్లి, ఎస్సీ ఉపకులాలు, ఎస్టీ కులాలను కలుపుకొని అడుగులు వేసే సమర్థత కాపులకి ఉంది కాబట్టే పెద్దన్న పాత్ర తీసుకోవాలని కోరాను. అందుకు అనుగుణంగా కాపు యువత, మహిళలు, విఘ్నులు నడుంబిగించారు. కులాలు, వర్గాలు మధ్య ఎన్ని అపోహలు ఉన్నా ప్రజలందరి కనీస అవసరాలు, కనీస ప్రయోజనాలు సాధించుకునే క్రమంలో అందరూ కలిసి నడవాలి. రాబోయే ఎన్నికల్లో కాపులు ఖచ్చితంగా నిర్ణయాత్మక, క్రియాశీలక పాత్ర పోషిస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించారు. కాబట్టే కాపులలో అంతర్గత విభేదాలు తీసుకువచ్చే క్రమంలో వైసీపీ కుట్రలకు తెరతీసింది. కొందరు కాపు పెద్దలను జనసేనపైకి ప్రయోగిస్తోంది. జనసేన పైన, నాపైన సామాజిక మాధ్యమాల్లో విషపు రాతలు రాయించడం, అపోహలు సృష్టించే తప్పుడు వార్తలను కేవలం కాపు సామాజిక వర్గం వారి మొబైల్ ఫోన్లకు మాత్రమే పంపడం లాంటి దుశ్చర్యలకు ఒడిగడుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోయే అభివృద్ధిలో కాపులు ఖచ్చితంగా పెద్దన్న పాత్ర పోషించాలని నేను బలంగా విశ్వసిస్తాను. రాష్ట్రంలో పట్టాలు తప్పిన పాలనను సరిదిద్దే క్రమంలో కాపు సామాజిక వర్గం పెద్దన్న పాత్ర పోషించాలని బాధ్యత గురుతర బాధ్యత వహించబోతోంది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పొత్తుకి శ్రీ నరేంద్ర మోడీ ఆశీస్సులు ఉన్నాయి. ఈ ఆశీస్సులతోనే రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరుపక్షాలు ఒక విశ్వసనీయ పొత్తుతో అడుగులు వేస్తున్నాయి. ఈ క్రమంలోనే నేను ఏ నిర్ణయం తీసుకున్నా, ఏం మాట్లాడినా అందుకు ఒక బలమైన హేతువు ఉంటుంది. దూరదృష్టితో దీర్ఘకాలిక రాష్ట్ర ప్రయోజనాలను లక్ష్యించి పనిచేస్తాను. అవి ఇప్పటికిప్పుడు కంటికి కనిపించకపోవచ్చు. నేను లక్ష్యించినవి, ఆశించినవి నెరవేరిన రోజున నన్ను అపార్థం చేసుకుని ఈ క్షణం దూషిస్తున్న కాపు పెద్దలు ఖచ్చితంగా హర్షిస్తారు. కాపు రిజర్వేషన్ పోరాటాన్ని హింసాత్మకంగా మార్చిన మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ అయి ఆ తర్వాత ఎటు వెళ్లిందో కాపు సామాజిక వర్గం గ్రహించింది. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదు అని, కాపులకు బలమైన జిల్లా అని అందరూ భావించే తూర్పుగోదావరి జిల్లా వెళ్లి జగ్గంపేటలో కరాఖండిగా ప్రకటించిన శ్రీ జగన్ రెడ్డిని కాపు పెద్దలు ప్రశ్నించాలి. కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయింపు ఏమైందని నిలదీయాలి.
సంక్షేమ పథకాల ద్వారా కాపులకు వెళ్లే లబ్ధిని కూడా కాపు కార్పొరేషన్ లెక్కల్లో చూపించడం ఏంటని అడగండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపులకి ఇచ్చిన కోటాను తొలగించిన వ్యక్తిని ప్రశ్నించాలి. కాపులను కాపు నాయకులతో తిట్టిస్తూ తూలనాడిస్తున్న వ్యక్తిని కాకుండా నన్ను దూషించడం వల్ల ఎవరికి ప్రయోజనమో గ్రహించాలి. నేను ఇంకా శాసనసభలోకి అడుగుపెట్టలేదు. నాతో పాటు ఎమ్మెల్యేలను తీసుకువెళ్లే రాజకీయ ప్రస్థానంలో ముందుకు వెళుతున్న నాకు ముందరి కాళ్లకు బంధాలు వేయించాలని చూస్తున్నది ఎవరో ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. కుట్రలు కుతంత్రాలతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దనేది నేను గౌరవించే కాపు పెద్దలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నన్ను దూషించే సదరు కాపు పెద్దలకు జనసేన పార్టీ వాకిలి ఎప్పుడు తెరచే ఉంటుందని తెలియజేస్తున్నాను. వైసీపీ ప్రాయోజిత విషపూరిత ప్రచారాలను, తప్పుడు అభిప్రాయాలతో కూడిన విశ్లేషణలను, వార్తలను విశ్వసించవద్దని కాపు సామాజిక వర్గంతో పాటు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిని ఆకాంక్షిస్తూనే నిర్ణయాలు తీసుకుంటానని తెలియజేసుకుంటున్నాను. ఇట్లు pawan kalyan, జనసేన పార్టీ అధ్యక్షుల వారు.